నమస్తే, welcome to R Voice Political. నేను జర్నలిస్ట్ నవత. దీపావళి పండుగ సందర్భంగా హిందువులు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ సంస్థకి భారీ జలకిచ్చారు. ఈ సీజన్లో మలబార్ మసకబారింది. హిందువుల నుంచి తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటోంది. ఈ నేపథ్యంలో పండుగ సీజన్లో అమ్మకాల్లో ముప్పై నుంచి నలభై శాతం తగ్గుదల ఎదుర్కొంది. ఎందుకంటే దీపావళి ధన్తెరస్ సమయంలో ప్రచారం సందర్భంగా Malabar company Pakistani influencer Alishba Khalid అనే మహిళతో ప్రచారం చేయించింది. ఆ ప్రచారం చేసే వ్యక్తి భారత వ్యతిరేకిగా ముద్రపడ్డాడు. అలాంటి వ్యక్తిని నియమించడంతో ప్రజలు, ముఖ్యంగా జాతీయవాదులు తీవ్రంగా మండిపడ్డారు. దీంతో బహిష్కరణ ప్రారంభమైంది. సోషల్ మీడియాలో విపరీతంగా వ్యతిరేకతను ఎదుర్కొంది. దీంతో పోస్టులపై హైకోర్టును ఆశ్రయించింది మలబార్. ఈ పోస్టులు కంపెనీ అమ్మకాలను దెబ్బతీస్తున్నాయని, ముఖ్యంగా పండుగ సీజన్లో ఈ పోస్టులు దెబ్బతీస్తున్నాయని పిటిషన్లో పేర్కొన్నారు. కంపెనీ పరువు నష్టం కలిగించే కంటెంట్ ఉన్న నాలుగు వందల నలభై రెండు యూఆర్ఎల్ల జాబితాను కూడా సమర్పించింది. మరియు మరిన్ని పోస్టులను నిరోధించడానికి నిషేధం విధించాలని కోరింది. మనం కూడా మలబార్కు సంబంధించిన చేసిన వీడియోని తొలగించాలి అని మనకు వచ్చింది. సో దాన్ని మనం ప్రైవేట్ చేసినాం. అంటే తప్పు చేసిండ్రు అనే వాళ్ళు కనిపించట్లే, కానీ తప్పు చేసిండ్రు అని చూపిస్తే దాన్ని బైకాట్ చేయమంటాం, దాన్ని డిలీట్ చేయమంటాం ఏంటో నాకు అర్థం కాలేదు. ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి డౌట్ వచ్చి ఉండొచ్చు. మలబార్ ఏవైతే యూఆర్ఎల్ లింకులు తీయించాలి అని చెప్పిందో అందులో మన లింక్ కూడా ఉంది కాబట్టి ఆ వీడియో ప్రైవేట్ అయింది. సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. దీంతో హైకోర్టు స్పందిస్తూ ఆ పోస్టులను తొలగించాలని ఆదేశించింది. జస్టిస్ సందీప్ మార్నేతో కూడిన ధర్మాసనం ఈ తీర్పునిచ్చింది. పాక్ సానుభూతి పరులు అనే పోస్టులను తొలగించాలని సూచించింది. ఈ నేపథ్యంలో జర్నలిస్ట్ విజయ్ గజేరాపై మలబార్ గోల్డ్ సంస్థ లీగల్ చర్యలు తీసుకోవడంతో ఆయన అకౌంట్ సస్పెండ్ అయింది. దీంతో ఇన్ఫ్లుయెన్సర్లు, ప్రజలు అందరూ విజయ్కి మద్దతుగా నిలిచారు. ఈ పరిస్థితిని సరిదిద్దుకోవడం మలబార్ గోల్డ్ సంస్థకు తలనొప్పిగా మారింది. ఈ సందర్భంగా vijay gajera twitter వేదికగా స్పందిస్తూ మలబార్ గోల్డ్ విపరీతంగా డబ్బులు వెచ్చించి పిఆర్ కథనాలను అమలు చేస్తుంది. అలాగే నా ప్రతిష్టను దెబ్బతీసేందుకు కూడా ప్రయత్నిస్తుంది. గల్ఫ్కి చెందిన పెట్టుబడిదారులు ఇలాంటి వాటిని ప్రభావితం చేసే అవకాశం ఉంది. మలబార్ గోల్డ్లో గల్ఫ్ దేశాల పెట్టుబడులు కూడా ఉన్నాయి. కొందరు నా భద్రత గురించి తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. కానీ నా వైఖరి సుస్పష్టం. దేశభక్తి గల భారతీయులను నిశ్శబ్దంగా ఉంచడానికి వారు ధనాన్ని కూడా ప్రయోగిస్తారు, కానీ వారికి నేను తలొగ్గను అని పేర్కొన్నారు. అంతేకాకుండా మల్బార్ను విమర్శించిన వారందరిపై పెట్టిన కేసులను బేషరతుగా వెంటనే కంపెనీ ఉపసంహరించుకోవాలని కూడా డిమాండెడ్ చేశారు. బహిరంగంగా కూడా క్షమాపణలు అడగాలన్నారు. మరోవైపు మలబార్ గోల్డ్ పై తీవ్ర వ్యతిరేకత ఎదురవుతుంది. బలమైన దేశీయ కస్టమర్ బేస్ ఉన్న భారత వ్యతిరేక భావజాలం ఉన్న మహిళతో, భారత సైన్యాన్ని తీవ్రంగా అవమానించిన మహిళతో ప్రచారం చేయించడంపై తీవ్ర వ్యతిరేకత ఎదురవుతుంది. సామాజిక వేదికలలో వేలాది మంది వినియోగదారులు దేశవ్యాప్తంగా బహిష్కరణకు పిలుపునిచ్చారు. మరోవైపు మలబార్ గోల్డ్ తన ఇరవై ఏడు వేల ఐదు వందల మంది ఉద్యోగులకు ఓ మెయిల్ కూడా పంపింది. వివాదాన్ని అందులో తక్కువ చేసి చూపించింది. ఆ సంపూర్ణ పోస్ట్ అంటూ తక్కువ చేయడానికి చూపించింది. మరోవైపు వీటన్నిటికీ తాము అర్థం చేసుకున్నామని, తప్పుదారి పట్టించేవంటూ స్పందించింది కూడా. అన్ని నిర్ధారించుకున్న తర్వాత ఆ ప్రచారాన్ని నిలిపివేశామని కూడా తెలిపింది. ఏదేమైనా ఇది భారతీయుల హిందువుల ఘన విజయం. దేశ వ్యతిరేకత చర్యలు ఎవరు చేసినా వాళ్ళ పీచ మనుస్తాం అని చెప్పడానికి ఒక ఉదాహరణ. ఇలానే భారతీయులు హిందువులు ప్రతి విషయంలో ఐక్యతతో ఉండాలని, భారతీయతకు సనాతన హిందూ ధర్మానికి రక్షణగా ఉన్న వాళ్ళకు మాత్రమే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏదేమైనా హిందువులతో పెట్టుకున్నందుకు ఏం జరిగింది, భారతీయులతో పెట్టుకున్నందుకు ఏం జరిగింది అనేది చాలా క్లియర్ కట్గా కనిపించింది. మరి మీరేమంటారు, మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Voice Political రెండు మన ఛానల్స్ ఏనండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. So please subscribe our channels. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.